నమస్తే, welcome to G T V news. My name is Swapna. ఈరోజు పబ్లిక్ గార్డెన్ దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం నిరసన తెలుపుతూ హనంకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Naini Rajender Reddy, యువ నాయకుడు తోట పవన్ టీ షర్ట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Naini Rajender Reddy మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం మోసాలు, కబ్జాలు, మాయమాటలతో ప్రజలను మభ్యపెడుతుందని, మీ అమూల్యమైన ఓటును వృధా చేయకండి, మీ భవిష్యత్తును ఎవరికీ తాకట్టు పెట్టకండి అంటూ Naini Rajender Reddy పేర్కొన్నారు.
మాయమాటలు చెప్పటం, నీ కార్మిక శ్రమని దోసుకోవటం. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, రోజు ఐదు వందలు ఎనిమిది వందలు వెయ్యి వస్తే మీ కుటుంబాన్ని పోషించుకునే కుటుంబాలు ఇవి. ఇక్కడ ఏదైనా బంద్ వచ్చినా ఇంకేదైనా వచ్చినా ఆ రోజు ఉపవాసమే. మరి మీకోసం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పి వాగ్దానాలు చెప్తే మీ ఓట్లు వేసిండ్రు. మళ్ళా ఎలక్షన్లు వస్తానని చెప్పి మళ్ళీ జీప్ మీద కూర్చొని ఇక్కడ మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి చెప్పటం. ఎలక్షన్లు రాగానే ఐదు వందలు వెయ్యో మీ చేతిలో పెడితే మీ జీవితాలని, మీ పిల్లలు, మీ కుటుంబాన్ని తాకట్టు పెడుతున్నారు. మీరు ఐదు వందలు వెయ్యి రూపాయలకు లొంగకండి, ఆశ పడకండి. ఎందుకంటే ఒక్కరోజు కూలీ చేసి వచ్చినంత కాదది. కానీ ఐదేళ్లు మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని తాకట్టు పెడుతున్నారు, అది మర్చిపోకండి. మాయమాటలు చెప్పి రోడ్డు మీద పడి ఇంకా పేదలను అన్యాయం చేసి దోసుక తిని కబ్జాలు పెట్టి ఇన్ని చేసి నిన్న చెప్పి నిన్న ఒక రైతుని పెట్టి ఆ కబ్జా ఏది భద్రకాళమ్మ టెంపుల్ కాడ అది నాది అని అంట. నీది అంటే దాంట్లో చూపి, ధరణిలో చూపి అంటే జవాబు లేదు. పత్రిక సోదరు లేదు, జవాబు అడిగితే జవాబు లేదు, ధరణిలో లేదు. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఆడ ప్రెస్ మీట్ పెట్టమంటారు, ఈడ నలుగురు పోయి కుక్కలు మొరిగినట్టు మొరుగుతారు ఇది పట్టుకొని. మీరు నిజంగా కూడా అందులో ఉండేది ఉంటే మేము మన ఇంటికి మన రాజేంద్ర అని నాలుగు సార్లు తిరిగిన కాన్స్టిట్యున్సీలా పొద్దుగాలైతే పబ్లిక్ ఏ డివిజన్ అలా పేపర్ కటింగ్లు తీసి చూడండి. మీరు తిరగలే, మీరు ఇప్పుడు ఆరు నెలలు వచ్చిన ఎలక్షన్లు వచ్చినాయని చెప్పి ఏమంటారు కార్మిక సోదరుల అదేంటి ప్రోగ్రాం పెట్టే జయబేరి అట ఆత్మీయ సమ్మేళనం ఒక ప్రేమ పుట్టుకొత్తా అని అలా మళ్ళీ. ఎందుకంటే ఉన్నోడు వచ్చి ఓటెత్తలేడు. మీ దగ్గర ఉన్న ఓటు మీ ఆయుధం, దాన్ని విస్మరిస్తాను. చాలా పెద్ద ఆయుధం అది. ఆ ఓటుని ఉత్తర దుర్వినియోగం చేయకండి. డబ్బులు ఇస్తే తీసుకోండి, మన డబ్బే అది, బరాబర్ తీసుకోండి. కోట్ల రూపాయలు ఒక్కొక్క ఎమ్మెల్యే వెయ్యి కోట్లు దాటి సంపాదించుకొని ప్రజల జీవితాలతో ఆటలు ఆడతాం. ఇలా సెంట్రల్ జైలు ఖతం చేసిందా? దాని మీద పదకొండు వందల యాభై కోట్ల అప్పు చేసి ఆడ వంద రెండు వందల కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టి మిగతా ఎనిమిది వందల కోట్లు ఎత్తుకోపోయినరు. దానికి సోయి లేదు, ఎమ్మెల్యే మంత్రులకు అడగటానికి దమ్ము లేదు, సోయి లేదు.
For more updates, please keep watching and don't forget to subscribe G T V T S.